Darsi నియోజకవర్గం ఎన్నికల సందర్భంగా మరోసారి వార్తల్లో నిలవడం పరిపాటిగా మారింది. తాజా ఎన్నికల్లో అత్యధిక పోలింగ్ శాతం నమోదైంది. రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచింది. Darsi ఓటర్లు మరోసారి Darsi కి రాష్ట్ర స్థాయి గుర్తింపు తెచ్చిపెట్టారు. రెండు లక్షల ఇరవై ఆరు వేల మూడు వందల డెబ్బై మంది ఓటర్లున్న ఈ నియోజకవర్గంలో తొంభై పాయింట్ తొమ్మిది ఒక్క శాతం మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇదిలా ఉంటే భారీ పోలింగ్ ఏ పార్టీకి అనుకూలం, ఏ పార్టీకి ఇది ప్రతికూలం అన్నది ఇప్పుడు Darsi నియోజకవర్గంలో హాట్ టాపిక్గా మారింది. పోలింగ్ ముగిసిన తర్వాత ప్రధాన పార్టీలు లెక్కల్లో మునిగాయి. ఎవరి అంచనాలు వారు వేస్తున్నారు. ఇదే అంశంపై ఇప్పుడు రకరకాల చర్చలు సాగుతున్నాయి. పోలింగ్ సందర్భంగా భారీ సంఖ్యలో ఓటర్లు కదిలి వచ్చారు. ఇతర ప్రాంతాలు, పక్క రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా హైదరాబాదు, బెంగళూరు నుంచి ఈ దఫా భారీగానే సొంత వాళ్లకు రావడం కనిపించింది. స్థానికులు కూడా పెద్ద సంఖ్యలో ఓటు వేయడంతో ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడానికి కారణమైందని అంచనా వేస్తున్నారు. పెరిగిన పోలింగ్ శాతం ఎవరిని అందలమెక్కిస్తుంది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.